స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా చిట్ట చివరిదైనటువంటి మీన రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశిలోనే శని సంచార ప్రభావం. ఈ గ్రహ ప్రభావం వలన మీరు అనుకున్నటువంటి పనులన్నీ గొప్పగా అనుకుంటుంటారు, కానీ మందకొడిగా సాగుతూ ఉంటుంటాయి. ఇది గ్రహ ప్రభావం. ఏలిన నాటి శని ప్రభావంలో జన్మశని జరుగుతూ ఉంటుంది ఈ మీనరాశి వారికి. కాబట్టి అన్ని పనులు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి అంటే నవగ్రహాల యొక్క అనుగ్రహం మరియు దైవానుగ్రహం కావాలి. ఇక 12వ స్థానంలో రాహువు మరియు 6వ స్థానంలో కేతు యొక్క సంచార ప్రభావం. ఈ గ్రహ ప్రభావం వలన విదేశీ యానానికి సంబంధించి ప్రయత్నాలన్నీ కొలిక్కి వస్తాయి. అలాగే ఉద్యోగం మారాలి, లేకపోతే ఇతరత్ర ఏదైనా కొత్త ప్రయత్నాలు, ఇప్పుడు చేస్తున్నటువంటి వాటికంటే ఇంకా విభిన్నంగా కొత్తగా ఇంకేదైనా చేసుకొని లాభపడాలి అనుకుంటే కేతువు ఈ మీనరాశి వారికి సంపూర్ణముగా అనుగ్రహిస్తున్నాడు. అయితే 6వ తారీఖు వరకు కుజుడు అనుకూలంగా లేడు. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను ఆ ప్లానింగ్ వరకే ఉంటుంది, కానీ ఇంప్లిమెంటేషన్కి రావాలి అని అంటే 6వ తారీఖు తర్వాత 7వ తారీఖు వరకు వేచి చూడండి. 7వ తారీఖు నుంచి కుజుడు కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం, ఇట్టి కేతువుకి తోడవడం కారణం చేత మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మీరు ఒక్క దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం కనుక గట్టిగా దైవాన్ని విశ్వసించి నమ్మకంతో దైవారాధన చేస్తే ఈ శని వలన కలిగేటువంటి నెమ్మదిగా కలిగేటువంటి పనులన్నీ ఈ కుజకేతులు స్పీడప్ చేసి మీకు సంపూర్ణ విజయాన్ని మీకు సంపాదిస్తారు. ఈ గ్రహ ప్రభావం వలన ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు పూర్తిగా సమసిపోతాయి, నూతన స్థిరాస్తులు కలుగుతాయి. అలాగే ఇంటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు కానీ, గృహప్రవేశాలు కానీ, ఏదైనా కానీ హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ మీకు అన్నీ కూడాను సంప్రాప్తమవుతాయని చెప్పవచ్చు. ఇక మీరు గమనించుకున్నట్లయితే ఈ యొక్క రెండవ రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము విలువైనటువంటి వస్తు ఆభరణాలని కొనుగోలు చేస్తారు.
గృహంలో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం మీకు కలుగుతుంది. పెద్దల యొక్క ఆశీర్వచనం మీకు కలుగుతుంది. తద్వారా అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా మీ వెనకాల, మీ ముందు నవ్వుతూ మీ వెనకాల గోతులు తవ్వే రహస్య శత్రువుల యొక్క విషయాలు మీకు తెలుస్తాయి. తద్వారా మీరు జాగ్రత్త పడతారు. ఇక మూడవ స్థానం అనగా వృషభ రాశిలో రవి యొక్క సంచార ప్రభావం సంపూర్ణంగా ఉండడం వల్ల నిరుద్యోగస్తులకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా యోగదాయకంగా ఉంటుంది. అయితే 6వ తారీఖు వరకు బుధుడు అక్కడ ఉన్నటువంటి కారణం చేత, వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొంత విపత్కర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ప్రభుత్వ పరంగా పనిచేసే ఉద్యోగస్తులు, ప్రభుత్వంతో లావాదేవీలు జరిపే కాంట్రాక్టర్లు వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించండి. కానీ 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అటు రవి, అటు బుధుడు, కుజుడు, కేతువు, రాహువు, శుక్రుడు ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి సంపూర్ణముగా విజయోత్సాహంతో ఈ మీనరాశి వారు గడుపుతారని చెప్పవచ్చు. ఇక గురువు 4వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత కొన్ని విపత్కర పరిస్థితులు, చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఆటంకాలు, ప్రశాంతత లేని జీవితం, అలాగే సంతోషం ఉండదు ఏ పని చేస్తున్నా. ఎందుకనంటే గతం తాలూకు బాధలు, ఇప్పుడు విజయాన్ని పొందినప్పటికీ గతం తాలూకు బాధలు మీకు గుర్తు రావడం వల్ల విజయం పొందినా సంతోషంగా ఉండలేరు. ఏ తర్వాత చూసినట్లయితే ప్రధానంగా ఒక శని గురువు తప్ప మిగతా అన్ని గ్రహాలు ఇంచుమించుగా 7వ తారీఖు నుంచి 15వ తారీఖు జూన్ వరకు అద్భుతమైనటువంటి అనుకూలంగా ఉన్నాయి. ఒక గురువు అనుకూలంగా లేడు కాబట్టి అందుకనే చెప్పింది మొట్టమొదలుగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం మీనరాశి చేస్తే మిగతా గ్రహాలన్నీ కూడా మీకు సాకారం అవుతాయి, అన్ని విషయాల్లో మీకు యోగాన్ని కలగజేస్తాయి. ఇక గమనించుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి అద్భుతమైనటువంటి యోగము కలగబోతుంది. అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు మీకు గౌరవ మర్యాదలు ఇస్తారు. తద్వారా కోల్పోయిన చోట తిరిగి మళ్ళీ గౌరవాన్ని పొందే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా మీరు ఆనందదాయకంగా జీవిస్తారు. కుటుంబంలో మీ మాటకి తిరుగు లేకుండా ఉంటుంది. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మీ మాటే శిలా శాసనం అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా ఆభరణాలు, విలువైనటువంటి ఆభరణాలు చేసుకోగలుగుతారు, సొంతం చేసుకోగలుగుతారు. స్థిర చరాస్తుల్లో మీ పేరు మీద రిజిస్టర్ చేసుకునే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు 7వ తారీఖు తర్వాత అనుకూలమైన వాతావరణాలు గోచరమవుతున్నాయి. మంచి వార్త వింటారు. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి 7వ తారీఖు తర్వాత ప్రయత్నాల్లో మీకు మంచి విజయం లభిస్తుంది. ఏ తర్వాత అన్ని విధాలుగా ఈ మహిళలకి అద్భుతంగా ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఇక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మహాజ్యేష్ఠ పౌర్ణమి, జ్యేష్ఠమాసము బుధుడికి సంబంధించింది. ఆ రోజు బుధవారమైంది, బుధుడు అధిపతి, మరియు జ్యేష్ఠ నక్షత్రం కూడా ఉంది, అధిపతి కూడా నక్షత్రాధిపతి కూడా బుధుడే. కాబట్టి జూన్ 11వ తారీఖు రోజున మహాజ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా మనం ఏ దేవత ఆరాధన చేస్తే ఆ దేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం ఆ పౌర్ణమి రోజున కలుగుతుంది. కావున మన యొక్క జీవితంలో జరిగే మంచి చెడు సంఘటనలకన్నిటికీ నవగ్రహాలే కారణం. నవగ్రహాల ద్వారానే మనకు యోగాలు కలగాలి. కాబట్టి అట్టి నవగ్రహాల్ని ప్రసన్నం చేసుకునే విధానంగా సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వెంటనే మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఆలస్యమైన ఆ 11వ తారీఖు జూన్ రోజున 9 గంటలకి ప్రారంభమవుతుంది కాబట్టి 8 గంటల లోపలనైనా కానీ నమోదు చేసుకునే అవకాశాన్ని ప్రయత్నం చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 1వ తారీఖు రోజున మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. వృధా కాలయాపన జరుగుతుంది. 2, 3, 4, 5, 6 తేదీల్లో గనక చూసుకున్నట్లయితే ఆనందముతో మీ జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ప్రమోషన్లు ఆల్రెడీ చేస్తున్న ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కలుగుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా చాలా సంతోషంగా గడుపుతారు అని చెప్పవచ్చు. 7, 8, 9 తారీఖుల్లో ఎక్కువగా ఖర్చులు కలుగుతాయి. మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. మీ వెనక మంచిగా ఉండి వెనక గోతులు తవ్వే వాళ్ళు ఉంటారు. శత్రువులు పెరుగుతారు. జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా స్త్రీల వల్ల కొన్ని సమస్యలు ఈ 7, 8 తారీఖుల్లో, 9 తారీఖుల్లో గోచరమవుతాయి. అనవసరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు ఉండండి. ఇక 10, 11 తేదీల్లో సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. విభేదాలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు ఎక్కువగా మీకు కలుగుతాయి. తద్వారా అనవసరమైనటువంటి ఖర్చులు మీకు పెరుగుతాయని చెప్పవచ్చు. విదేశీయానానికి సంబంధించి ప్రయత్నము కాస్త 7వ తారీఖు నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ విధంగా మీరు పోటీ పరీక్షల్లో నెగ్గుకు రావచ్చని చెప్పవచ్చు. ఇక 12, 13, 14, 15 తేదీల్లో గనక చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా అన్ని వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు గొప్ప విజయాలు పొందుతారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి 7, 8, 9 మరియు ఈ సంబంధించినటువంటి 10, 11 ఈ 5 రోజుల పాటు జాగ్రత్తలు పాటించినట్లయితే మిగతా రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా శని గురువు కూడా అనుకూలంగా లేడు. మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయమని చెప్తున్నాను. దీంట్లో భాగంగా మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున నవగ్రహాల అనుగ్రహం కోసం సంపూర్ణ నవగ్రహ శాంతి, జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పబడినటువంటివన్నీ కూడాను రోజువారీ కార్యక్రమాల్లో జరిగే మంచి చెడు, ఆదాయము, ఖర్చు వివరాలు, ఇంకా డీప్గా మీ యొక్క జన్మ జాతకంలోని విశేషాల గురించి తెలుసుకోవాలనుకున్నట్టయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదిస్తే మంచి మెరుగైనటువంటి జీవిత పంథాన్ని మీరు సొంతం చేసుకోగలని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.